ఆ తల్లి చూడు బుక్కెడు పువ్వు తింటలేదు, చెమ్మిడి నీళ్లు తాగుతలేదు. కొడుకులు అన్న మాటలు మనాది పెట్టుకుని తల్లి అడవిలా విలవీల ప్రాణం వల్ల పోతున్నదా, విలవీల ప్రాణం వల్ల పోతున్నదా. అవ్వరను కన్న తల్లి నా దేవత, ఏడవో తీరే అవ్వా నావ్వా, నీకు ఒక్క బిడ్డేను గాని నావ్వా, అడవిలో ఆగమన్నా చేసినావా అవ్వా, నీ కడప గంగ నిండా నావ్వా, ఎందుకన్నా కన్నవవ్వా నావ్వా. కలకల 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 కన్నీరు తీసుకుంటాను అడవిలా. ఆ తల్లిని చూడవమ్మా, తల్లి పొడవుత బొంద తీసి బొందల పెట్టింది, ధ్యానం చేసుకున్నది. అడవిల తల్లిని చూడు బొంద పెట్టుకున్నది బిడ్డ అపరూప సుందరి. అమ్మా నేను ఎక్కడ పోదు, ఏడ పోదు, కడప కన్నం లేదు, కంటికి నిద్ర లేదు, వంటికి సుఖము లేదు. అమ్మా అఘోరమైన అడవిలో చూడు, అడవిల వత్తంటే ఉగాది ఎండలు ఉరిమి కొడుతుంది, ధరణి భరణి ఎండలు దంచి కొడుతుంది. అప్పటి వరకు 16 సంవత్సరాల యమకుమార్తె అయింది ఆ బిడ్డ. అడవిలో రావంగో రావంగో ఆ అడవిలో వత్తంటే ఎవరయ్యా? ఆవుల మంద. ఆవుల మందలోన ఆవు ఎదనైంది, కోడి ధర్మింది, ఆవు పంచిక మొదలుతుంది. ఆవు పంచిక మొదలుతుంటే ఆ బిడ్డకి మెరక ఆవు ఎక్కను నీళ్ళు దాగా వచ్చింది, ఇక్కడ వారం వస్తాను. అబ్బబ్బా గిద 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 ఊరికి ఆవు పంచికము దోసి ఇట్లా పడతాంటే ఆవుకు చూడు ఈ గడియ తప్పుద మళ్ళా ఆవుకు సంతానం లేదా అని భగవంతుడు ఆవు మీద కొట్టిన సంతానం ఆవుకు ఇడవారక బిడ్డ దోసిట్లా పడతాదమ్మా రామరా, దోసిట్లా పడతాదమ్మా రామరా. దోసిట్లా పట్టినప్పుడే ఆ దూపైన బిడ్డ. అందుకే అంటారు తల్లులారా, నిద్ర చోటెరగది, ఆకలి అందము రుచి ఎరగది, దూప నీళ్ళ రంగు కానది, వయసు వరస ఎరగది, ప్రేమ కుల జాతులెరగది. ఆవు పంచికము చూడు గడగడ తాగుతంటే ఆవు కిడ వారని సంతానము గానాడు బిడ్డ కడుపుల పడతానమ్మా రామరా, బిడ్డ కడుపుల పడతారమ్మా రామరా. ఆ బిడ్డ కడుపుల పడ్డనాడు అడవిలో పడిపోతుంది బిడ్డ అపరూప సుందరి. అడవిలో పడిపోవంగా కానాడు వల నాటి వారికి గడియలే, నాటి వారికి నెలలు. అమ్మ గడియల మీద గడియల గడిచి రామరా, గడియల మీద గడియల గడవంగా 9 గడియల దూర పీకమైంది. కూసుంటే లేవు అత్తలేదు, కూర్చో వత్తలేదు. భగవంతు, ఏ మగవాని నీడ నా మీద వారలేదు, నా నీడ ఏ మగవాని మీద వారలేదు. ఇది ఏమి చిత్రం భగవంతా. మరి తాడి చెట్టు కింద కూర్చొని నేను పాలు తాగిందంటే ప్రజలు నమ్మరు, వాడు నిజంగా పాలు తాగిన కళ్ళే తాగిన అంటారు. అమ్మమ్మా, నేను తప్పు చెయ్యలేదంటే ఎవరు నమ్ముతారే? ఓరే అడవిలోనా బిడ్డ అపరూప సుందరి అడవిలో వస్తంటే 9 గడియల దూర సీకమైన పెద్ద గొడ్డు వరణం ధరణి మీద పడ్డదమ్మా. ఇక ఎవరికల్లా చూసినా, ఎవరికల్లా చూసినా, అరే మీద ఆకాశ వేరు కింద భూదేవరి కళ్ళ చూసిండు. ఆడదానికి ఆపదత్తే ఆడదానికి అన్నారు. అగో అరటి పువ్వు ఒక్కటైనా కడతారు, రెండైనా ఆడదాని మరం ఆడదానికి రకం. ఆకాశ వేని భూదేవర సాకలి మంగళి అవతారం ఎత్తుకొని ఆ బిడ్డ దగ్గర కూర్చున్నారు. పొట్ట మీద చెయ్యేసినప్పుడు కడపల చెయ్యి పెట్టి కలబెట్టి పోయింది. ఆ బిడ్డ గర్భాన కొడుకు వచ్చిన బిడ్డ వచ్చిన ఆవు బిడ్డ పసిలాగరా రామరా, ఒక్క లేగ కూడా పుట్టినది రారా. లేగ పుడితే ఆకాశవేణి భూదావర ఇది పాపాత్తురాలు 10 రూపాయల కాశపడి పాపం పరాయువుని పక్కల పొంగేసి కన్నట్టుంది. అదే అదే ఇది ఎంత దుర్మార్గురాలైతే పుడితే కొడకన్న పుట్టాలి, బిడ్డన్న పుట్టాలి, ఆఖరు పుత్ర రౌతురన్న కనాలి. ఇది లేగనగన్నదైతే ఎంత కర్మరాలోనే ఓ అని ఆ దేవాల దేవతలు వెళ్ళిపోయింది. మూర్ఛ తెలుపుకున్న బిడ్డ లేగ మీద పడి ఓ ఓ అని ఒర్రుతాను. ఈ లేగ ఒక్క వెయ్యిల లేచి నా సనపాయము గుర్తు నేను బతను, నా కార్యాలు కదిలిపోతాయి, గుండె అవసిపోతుంది అని ఏడుతంటే అదే సమయం లోపల అగో ఆనాడు పార్వతి పరమేశ్వరు గగనాల మీదకెళ్ళి వెళ్ళిపోతారు. నాదా ఇది ఏమి చిత్రమయ్యా, లేగ మీద పడి ఏడుతుందో అని పరమేశ్వరుడు కళ్ళ చూసిండు. పార్వతి ఎవరెక్కడ పోతుంది రావే అంటాను. నాదా శంకరనంత దాతాలేడు, పార్వతంత ప్రమాణ మాతారి, శివుని ఆజ్ఞ లేని శివగదలదల్లరు, నీకు తెలియని కలాపన ఎక్కడదయ్యా అన్నప్పుడు గానాడు చూడు ఆ రథాన్ని కిందికి దించి అరి చేతుల వరిసి చూస్తే ఆనాడు ఆవుకిచ్చిన సంతానం ఈ బిడ్డ కడుపులో పడ్డది. అబ్బబ్బా, కళ్ళ కలియుగం పుట్టనున్న పెరుగును ఉప్పు నీరు ఓ చోట ఉడకవంటిది. ఈ లేగరదాలంటే ఈ తల్లి వశముగా బిడ్డ మేము 60 ఏళ్ళ వృద్ధులం, సలిసలి పెడతాను. నాలుగు మరి వేనాడు చూడు కట్టెపుల్లలు ఎరకరా బిడ్డ సరిగాగుతాము ఆనాడు అన్నప్పుడు నిజమే కావచ్చు అనుకున్నా. అమ్మమ్మ రామ అపురూప సుందరి అద్దపరువు దూరం మేనోడు గోరెడు ఉబ్బింది తీసిండు లేగ మీద కొట్టి. అగో పుట్టు పుట్టు మని మరి ఏనాడు చూడవమ్మ. అగో మరి ఎప్పుడు జ్ఞానం పలికిండు 6 రోజుల అడ్డబాలకుడు అయిండు కాదు నా బా. లేగని పట మార్చి 6 రోజుల అడ్డబాలుని చేసిండు పరమేశ్వరుడు. అడ్డబాలకుని చేసిండా అబ్బా. పార్వతి పరమేశ్వరుడు గగనాల మీద పోతంటే నాయనా నా గత చరిత్ర ఎట్లా? పార్వతి మెడలో ఉన్నదుడు రాయి పత్రము తీసిండు పరమేశ్వరుడు. రాయి పత్రం మీద ఏమని రాసిండు? కొడుకా నీది మొదగాలు గోగవతారం పట మార్చి మనిషిని చేసిన నీ పేరు గోవుసేల రాదన్నాడు. పరమేశుడే పేరు పెట్టిండు పొలగాని మెడలో చేసిండు రాయి పత్రము. పరమేశుడు వెళ్ళిపోతాడు. మనసులకు ఊరు దీములు కావాలి, గోదల కొట్టాల దీములు కావాలి, పాములకు పుట్టలు కావాలి. నేను ఎక్కడా ఓ ఈ కొడుకును ఎత్తుకోని అని తల్లి బయలు వెళ్ళనా. ఓరి రామ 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 ఏడుకత్తా ఉన్నా. ఓరి కరియ రామయ్యో రామ. కొడుకునెత్తుకోని నాయన నాయన అది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, విధిలేస నగరమమ్మ. విధిలేస నగరము చూడు కటువంటి విధిలేస మహారాజుకు ఆవుల మంద. వరి గోదల కొట్టవు వేడికి వరి గడియ రామయ్య గోదల కొట్టవుల కచ్చ వరకు మరి బిడ్డలు చూసి ఆవులు బెదురుతంటే ఒక్కవేళ నా కొడుకును కిందేసుకొని పంటే ఆవులే తొక్కున లేగలే తొక్కున నా కళ్ళ కడుపెట్ల గండి పెట్టుకు కట్టు కొంగు ఉంచుకున్నది. కడవ చీర ఇప్పింది, కడవ చీర ఇప్పింది. ఆ గోదల కొట్టవు లోపల దూరానికమ్మ కొడుకుకు ఉయ్యాల కట్టెనా. ఒరి అయ్య రామ అయ్యో కొడుకు చూడు ఉయ్యాల గట్టి ఉయ్యాల కొడుకు వేసుకున్నది. రోజాన రోజు చూడు ఆ ఊళ్ళో బుక్కెడన్న వరకు కచ్చుకోని తింటే అగో తల్లికి డొక్కాడితే పిల్లకు బుక్కాడనన్నారు. అమ్మమ్మ ఆ పిల్ల గోదల కొట్టవలో పోతంటే ఒక్కనాడు చూడు విధిలేచరాదు కళ్ళ చూసినాడు. ఎవరు రానిది అంద సందారి చెక్క తీరయాయే. ఆడిదాన్ని చూసిన అందాన్ని చూసిన బ్రహ్మకే పుట్టిందట విమ్మతి. ఒక్కనాడు రాత్రి ఈ పిల్ల మరి వేనాడు చూడు గోదల కొట్టంలో వండుకున్న చూసి పాపగారి వాడు గోదల కొట్టం కాడికి వచ్చిండు. జేబుల దస్తు తీసిండు, ఆ పిల్ల నోట్లో పెట్టిండు, ఎత్తుకోర పోయి మాల మీద ఉన్నాడు. పిల్ల నీకు నాకు ప్రేమ ఉంది అయ్యా, నేను వట్టి మనిషిని కాదు, గోదల కొట్టంలో నా కొడుకు అని ఇక్కడ ఏమేడుతుందా. ఆ గోదల కాసేది గొల్ల కుమరయ్య, గొల్ల కుమరవ్వ, వాళ్ళిద్దరు భార్య భర్తలు, వాళ్ళు పుట్టుగొడ్డోళ్ళు. తెల్లంగా తెల్లారబోతాంది. గోదల కొట్టం కాడికి వచ్చిండు గొల్ల కుమరయ్య. ఆ తొట్టెల చూడు కొడుకు చీర తొట్టెల ఉన్న కొడుకు క్యావు అన్నాడు. అబ్బా ఎవరు కావచ్చురా అని చూసే వరకు పిల్లగాడు పిల్లగాని ఎత్తుకున్నాడు, ఇంటికి వచ్చిండు. రేపు మంచంలో పడ్డనాడు బుక్కెడు పువ్వెత్తడు సచ్చినాడు అవతల వారి అని గానాడు చూడు మరి వేనాడు చూడు ఇక్కడ గటవంటి కనుక వీళ్ళు ఉన్నారా, నేనే పోయి చూసొత్తా అని ఆ విజిలేశ్వరాజు గోదల కొట్టంలోకి వచ్చే వరకు కొడుకు లేడు. కొడుకు లేకపోయే వరకు మరి ఆనాడు చూడు ఏమిటి అపరూప సుందరి, నాకే చెప్తానవా నీ బోగరి మాటలు, మరి నీతోటి నేను కలిసి కాపురం చేయాలి, కూడినాడు కురుపలు పొందాలి, ఈ ఒక్కరోజు నైట్కు నీతోటి నేను కాపురం చేయాలి అన్నాడు.
ఈ ఒక్కరోజే. అయ్యో, ఈ ఒక్కరోజే ఒక్కసారి I love అనరాదు.
ఏ
I love you. బర్రె లవ్ లేదు, బుర్రె లవ్ లేదు కానీ
మరి
ఒక పప్పి.
వద్దు నాకు పిచ్చిరెత్తలు కొడుకు నీ సొల్లు కప్తా ఊకాడు.
అబ్బా అబ్బా.
మరి ఆనాడు ఇట్లా అంటే అయ్యా నాకు వద్దు, ఒకవేళ నన్ను ముట్టుకుంటే పాకానికి వచ్చిన పచ్చికాయలు నీ శిరం బలిగి చెల్లిపోతావా. అబ్బబ్బా అగో ఆనాడు చూడు ఇక్కడ వీళ్ళు మరి ఆ మాట అన్న కాడికి వెళ్ళి ఆ పిల్లలు మరి వీళ్ళని ముట్టుకుంటలేడు, మాట అంటలేడు. నెయ్యో బుక్క పాలో బుక్క పెడతాడు, వాడు సాదుకుంటాడు. ఏగిళ్ళు ఎత్తే నా కొడుకు ఎక్కడ వాయన, కొడుకు ఎక్కడ వాయన అని ఆ తల్లి గడవంటి కనుక ఏడుస్తాను.
ఇక్కడ గొల్లల దగ్గర పిల్లగాడు చూడు. ఆ గొల్ల కొమరయ్య కొడుకును పెంచి పెద్ద చేసుకున్న సాది సవరీయంగా ఆ కొడుకు దొరికి 21 రోజు, 21 రోజు దొరికినాడు. మరి భగవంతుడు పెట్టిండేమో మరి వేనాడు చూడు గోవుసేల రాదు. గొల్లలు పెట్టుకున్నది గోవులాది గోపన్న గోపన్న గోవులాది గోపన్న గోపన్న. అరే రే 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 గోగులాది గోపన్న అని పేరు పెట్టుకున్నారు కదరా. ఇట్లా పెంచి పెద్ద అయ్యంగా సాది సవరియంగా. అరే రే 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 గానాడు చూసినావా కొడుకు 20 ఏళ్ళ కొడుకు రా మాయమ్మ కొడుకు వరకు 20 ఏళ్ళ కొడుకు పెరిగినాడు. మరి ఎక్కడ గడవంటి కనుక ఈ గొల్ల కొమురయ్య గొల్ల కొమురవయ్య మరి వినడు ఒళ్ళల్సి జ్వరం వచ్చింది. ఒక్కనాడు జ్వరం వచ్చినాడు. కొడుకాయి అలా అవలకాడి పోరా అని తండ్రి అంటాను. నాయనా నాకు చదువుకున్నాడు ఉన్నది నేను పోను అంటాను. ఆ మాట పట్టని ముసలి ఏమన్నది, ఓ నాదా మన కొడుకు అయితేనేమో మనం చెప్పినట్టుంది, ఎవరికో పుట్టినోడు మన మాట ఎందుకు వింటాడే నాదా. ఆ కొడుకు తల తిరిగిపోయింది. అబ్బబ్బా నేను వీళ్ళకు పుట్టలేదాట, నేను ఎవరికి పుట్టిన కొడుకును. గొల్ల కూరయ్య దగ్గరికి వచ్చిండు నానమా నాయనా రా ఓ నాయనో, వాళ్ళకు పుట్టిన మా నాయన బంగారు నారాయణోడా నారాయణ. అవ్వా నేను ఎవరికి పుట్టినా నాయనో నాకు పుట్టినల్ల పేరు కూడా చెప్పలేవా అంటే కొడుక ఏదో మాట పట్టరు ముసలి అట్లే అంటది రా అన్నాడు. లేదు లేదు నాయన చెప్పు, నేను ఎందుకు మాట పడాలి, నేను ఆవుల కాడికి పోతానన్నాడు. పిల్లగాడు ఆవుల అనగడ తప్ప తీసి అడవి కొట్టుకొచ్చరా. అడవి కొట్టుకొని వచ్చినాడు. మరి ఆవుల మందల తరపును చూడు పెద్ద పులెచ్చు కొరికింది. పెద్ద పులెచ్చు కొరికినాడు. నేను అవ్వయ్య దగ్గర పోయి చెప్తే వాళ్ళు దెబ్బ కొడతారు, అవ్వయ్య దగ్గర పోయి చెప్తే వాళ్ళు దెబ్బ కొడతారు. అరే రే రాజుకు చెప్తే రాజు దెబ్బ కొడతాడు, అదే దెబ్బ ఏందో రాజుతోటే పడతాం అని గానాడు చూడు. అరే రే రే అగో అటువంటి కనుకనేమి రాజు దగ్గరికి వచ్చిండు పిల్లగాడు గోగుల గోపన్నావు. అయ్యా నేను ఆవులు కొట్టుకుని అడవికి పోతే ఆగ్రహమైన పెద్ద పులి వచ్చి ఆవును కొరికిండు అన్నాడు. అరే నువ్వు ఎవరివి? ఆవుల కాడికి ఓవుడేలా, ఆవులు మరి వినడు పులి కొరకుడేలా? ఏందిరా అంటే నేను గొల్ల కౌరయ్య కొడుకును. అబద్ధం ఆడితే అతకాలి, మాట అంటే ఎల్లాలి, తింటే అరగాలి. నాకు తెలియని గొల్ల కౌరయ్య కొడుకు ఎక్కడరా, వాడు పుట్టు గొడ్డోడు అంటే లేదయ్యా వాళ్ళ కొడుకును. నువ్వు ఇక్కడ ఉండు, గొల్ల కౌరయ్యను కౌరవని వినిపించిండు. వారి ఎవడురా వీడు? నా కొడుకే అయ్యా. మంచి మాటకు మనం లేదు, చెడ్డ మాటకు శరణము ఇత్తవారి వింత వింత కోసి నీ మదమాంసం వీర గద్దల పాలు చెప్పరాని రాజు. మరి అప్పుడు చూడు దెబ్బకు దేవుడు భయపడ్డాడు. అయ్యా ఈ కొడుకు నేను గన్న కొడుకు కాదు, ఆనాడు మన గోదల కొట్టముల దొరికిండు, గోదల కొట్టముల దొరికిండు. నేను సాదుకున్నప్పుడే మాల మీద ఉన్న తల్లి కడుపు చెరువు అవుతుంది. గిద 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 మాల మీదకి వెళ్ళి కొడుకు దగ్గర గురుకొచ్చి కట్టేసిన లేగ దగ్గరికి ఈయన ఊరుకొచ్చినట్టు కొడుకు రెండు రెక్కాలు దాపే ఓ దేవుడు, రెండు రెక్కాలు దాపే ఓ దేవుడా. కొడుకరా కొడుకరా నారాయణ, ఎన్ని రోజుల బట్టి నా కొడుక ఆకలైతే అన్నం ఎవరు పెట్టినారు, దూపైతే నీళ్ళు ఎవరు ఇచ్చినారు, నేను కన్న తల్లి కొడుకే నారాయణ, ఎన్ని రోజుల బట్టి నా కొడుక నేను ఉన్న కాడ నిద్ర కూడా ఓలేదురా, నేను బుక్కెడు పోవాలి లేదురా కొడుక, చెంబెడు నీళ్ళు తాగలేదురా. అమ్మంగాని నారాయణ నారాయణ. ఆ తల్లి ఏడ్చుకుంటూ ఉరుకత్త అంటే అవ్వాగు ఈడ పుట్టిన ఊర కొడుక అంటే ఎక్కి ఎక్కి పడి ఏడిచినట్టు. నిన్ను చూడబోతే కాళ్ళకు మట్టి లేవు, మెడల పుస్తలేవు. లంగవై కన్నవ దొంగవై అరే రే నాది పుట్టిన కాడికి వెళ్ళి పుల్లందల బతికేనా కొడుక, లంగనే నేను వెళ్ళి దొంగనే నేను వెళ్ళి 10 రూపాయల కాశపడి పరాయుని పక్కల కొంగేసి క్రాంతికి నిల తప్పలేదు. కొడుక గత చరిత్ర గిది, నీకు ఎన్ని చెప్పినా అర్థం కాదురా కొడుకు. ఆనాడు పరమేశ్వరుడు రాసిన రాగి పత్రము తీసింది కొడుకు చేతిలో పెట్టి, అవ్వా నా గత చరిత్ర గిద, నేను పాపాత్ముని అయిపోతే నిన్ను మాట అంటేనే అవ్వా అని ఏడుతాను. కొడుకా నువ్వు బాధపడకు, ఏందే ఈ గత చరిత్ర అని అడిగింది. కొడుక, నా తల్లిగారు ఊరు శరాశీల నగరం, నా తండ్రి పేరు శరశీల. నాకు అటువంటి కనుకనేమి అగో ఆనాడు చూడు నాకిద్దరు. అరే రే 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 రా, నీ వదినల్ని ఎట్లా చేసిరి, నీ అన్నలు దొంగతనం ఏం దొరకవచ్చి నీళ్ళల్లో వచ్చింది, మరి మాత్రం వెళ్ళిపోదాం రమ్మా. ఆ తల్లిని తీసుకొని వెళ్ళిపోతుంటే ఆ గొల్లకోరయ్య అన్నాడు, కొడుక ఇన్ని రోజులు రెక్కలు బొక్కలు చేస్తాదినరా, ఎట్లా అంటే నాయన నువ్వు బాధపడక, నీకు కాలుకు ముళ్ళురి కట్టగాలం వచ్చినాడు ఎక్కడ పోతివుర కొడక, నీ దగ్గర మొలక మొలక నీ కాలుకు ఇరిగిన ముళ్ళు గోట తీస్తా, రాపోతే నోట తీస్తా, నేను నిన్ను ఏమన్నా నాయన అని ఇక్కడికి వెళ్ళి వీళ్ళు బయలుదేరి రాని వీళ్ళు మరి వత్తంటే ఇక్కడ పాపగారి ఇద్దరు అన్నలకు చెరొక్క బిడ్డ పుట్టింది, అజనావతి సుజనావతి అని పేరు పెట్టుకున్నారు. అరే రే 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 వీళ్ళు బయలుదేరి రాని గాని శుక్రవారము నాడు సెల్లని ఏ కాలు కొద్ది దన్నిండ్రో ఇద్దరు అన్నగాళ్ళకు చూడు కుడికాలు కుట్టాది ఎడమ కాలమండి ఈపుల రాసపుండు. ఆనాడు చెల్లె ఓవంగ మరి వేనాడు చూడు అగో అన్నలాలకి నన్ను ఏ కాలు కొద్ది దన్నిండ్రు, మీ కుడికాలు కుట్టాది లేవా, నన్ను కొంగుల మన్నెట్ల ఒత్తిర్రా, ఈ మన్నే మీకు గతి గాని అన్నప్పుడు ఆడిబిడ్డ సాపన అరుగుదాట పోదు. సాకలి తల్లి సాపెన చూడు అగో సాను పేదన ఆకిలి దాటది. రాఘవ రామచంద్ర ఇక్కడ ఇద్దరు బిడ్డలు పుట్టంగా వెళ్ళిపోదాం రావేవ్వ. అగో ఆనాడు చూడు ఇంటి ముందు కచ్చరమ్మా రామరామ. ఇంటి ముందర కట్టాడు ఆగిందావా, ఇలా ఎవరెవరు ఉంటారు మరి కొడకా నీ ఇద్దరు మామలు ఇద్దరు అత్తలు, ఏం పేరే? చంద్రకాంతరాజు సూర్యకాంతరాజు. మరి ఆనాడు చూడు చంద్రావతి సూర్యవతి. ఆనాడు చూడు పిలువన్నావా అన్న పిలువు అన్న అత్తా
అత్త అంటే ఎవని ఆడుతూ ఊడుతూ బాడుకా తెలుగు అత్తలేదు నా బుగ్గ మలేమో.
బయటికెళ్ళు,
ఎవని ఆడుతూ ఊడుతూ బాడుకా
మామ కళ్ళుని నీ బిడ్డలకు మొగన్ని నీకు మిండెని
నాకు ఆనాడు లేడు ఈనాడు లేడు మీద.
లేనప్పుడు లేపా వచ్చినప్పుడు ఉంచుకో ఎల్లు పెంచు.
ఓ దాన్ని ఎవడు ఉంచుకోవాలి? 2500 కూడా ఎవడు ఇయ్యడు దాన్ని.
అరే నా మంద పొట్టు నన్ను కాడారా
దాన్ని చూస్తే కూర్చున్నాడు లేవాడు, దొడ్డి
కూర్చున్నాడంటే ఏంది?
వాడే దొడ్డి.
పోయేటోడు.
వాళ్ళు వేసేదాకా అన్నీ ఆడతాను.
నీకు ఇచ్చేది లేదా వాళ్ళు లేచిపోడా.
ఇది బిత్తిరిది.
ఆయమన్నది అత్తన వాడు చదిపోతాను పాయింట్ మీద కనుకుంటే షర్ట్ సాటుకు పోతావు. ఇటువంటి పిచ్చి వచ్చినాక అదే పోతాం అని నాలుగు తలకేసుకున్నాను. ఇట్రా
బాలవైలు వెళ్ళినమ్మా.
వచ్చిండు చూడు అత్తను అందుకున్నాడు. ఎవరు?
ఎవరిరా ఆడుతూ అత్త పిల్లలు ఆడి పడతారు. ఎవరిరా జాకెట్ కొత్తది ఉక్కులు పాత పడపడ అంటే
జాకెట్ కొత్తది, ఉక్కులు పాతే.
పుట్టిన దానికి మానం లేదా, నీకు సిగ్గు లేదా?
డిజైన్ డిజైన్ బాగుంది.
అది జాకెట్ కొత్తది కుట్టినప్పుడు ఉక్కులు కొత్తవి పెట్టదా?
డిజైన్ డిజైన్ డబ్బులు ఊసిపోతే
ఏమిటే ఓముండా ఓముండా ఎవరు ఎవరో చూసినావా?
ఇంక లంచ. అబ్బో నీ బాంచను రో, నీ అవ్వ నీ కలసలు నీ కలకలు పడిపోయి మూతి బర్రన్నది.
నా మొగడన్నా కొట్టలేదు.
ఆనాడు
నా మొగడన్న కొట్టలేదు లంచ కొడుకు.
వాడిని కొట్టనిచ్చినావు, కొట్టలేదు.
వాడు ఒక్కనాడు గుద్దలే నన్ను, నువ్వే మంచి గుద్దుతాను.
చెమ్మ నీళ్ళు తాగుతాడు సప్పుడే.
చెమ్మ నీళ్ళు తాగుతాడు, రాత్రి 12 గంటల మొక్క చూస్తాడు, అప్పుడే పడ్డాడు వాడు.
నీ ముఖం చూసిన వరకు వాని దద్రం పుడుతుంది కావచ్చు. ఆనాడు మా అత్తను మీ అత్తను మా అమ్మను దానం చేసిర్రా?
చేయలే
ఊళ్ళో పెట్టి, ఊళ్ళో పెట్టి
మా తాతను మీ మామను దానం చేసిర్రా?
ఊళ్ళో పెట్టినా.
వీళ్ళందరూ అడుగు దానం చేసిందా చేయలేదా?
ఈ లంచ కొడుకు నన్ను ఎప్పుడు సాగదెంగుతాడు. నీ అవ అయినోడు వచ్చిండు ఆయన గుద్దుతాడే.
ఐదు వచ్చింది బయట.
అయినోడు వచ్చిండు ఆయన గుద్దుతాడు.
అప్పుడు చూడు ఇద్దరు అత్తలు అందుకొని కొడతాను, ఇద్దరు అత్తలు అందుకొని కొడతా అంటే మామలకు చూడు ఎక్కడికక్కడ కుష్ఠవ్యాధి రోగం లేచింది. వాళ్లకు నిలబడ్డ కాడ నీళ్ళు చల్లుతాను. ఆనాడు చూడు గటువంటి కనుకనేమి ఎవడురా నా భార్యల కొట్టేటోడని వచ్చే వరకు మామల మీదికి కటకము లేవనెత్తిండు. కొడుకా ఆగురా, నా అన్నలను ఒక్క దెబ్బ కొడితే ఈ తల్లి చచ్చినంత ఒట్టురా కొడుకో. వాళ్ళు తిట్టి తీటశాలైన నేను పడి భాగ్యశాలనైన కొడుక. వాడు లంగే కాని దొంగే కాని తుతకు యాపకాయంత సేదున్న ఎవరి రక్తం వారికి తల్లాడు.
నా నలగొట్ట కొడుకు అంటే అప్పుడు చూడు చెల్లె ముఖము లేనోడు ముఖం ఇళ్ళ వినాడు. చెల్లి నీ ముఖం ఎట్లా చూస్తాం, మేము అంత కొట్టి తిట్టి ఇలా కొట్టిన మా మీద గిన్ని ప్రేమలా అని గిద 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 ఉరికొచ్చిండ్రు. చెల్లె కాళ్ళ మీద పడ్డారు ఇద్దరు అన్నలు విల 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 ప్రాణం వదిలిండ్రు. ఆ ఇద్దరు అన్నల ప్రాణం ఇప్పుడు వాయను గానాడు చూడు. ఇద్దరు వదినల అహంకారం అప్పుడు వంగింది. వంగినాడు ఆడిబిడ్డ మా బుద్ధి గడ్డి మేసి సుపురాణం అంతా వారవు లేదు, ఆడిబిడ్డ అంత దేవత లేదు. నువ్వు ఒక్క మాట అంటే పచ్చి గోడకు రౌతిసిరేసినట్టు పాపం జరిగిన అయ్యేమో మాతో గతైపోతివా. అరే రే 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 రే. ఆ బిడ్డల చేత ఇద్దరు అన్నగాళ్ళ ధర్మంగా దానం చేసుకున్నారు. 11 రోజులు నాడు పండుగ చేసి ఆ వదినలు అన్నారు, ఆడిబిడ్డ నువ్వు తప్ప బలగం మాకెవరు లేరు, మాకిద్దరు బిడ్డలు నీకు ఒక్క కొడుకు, ఇద్దరు తాతమ్మ రాజ్యము మనవనికి అన్నారు. ఆ ఇద్దరు చూడు అన్నల బిడ్డలు కొడుక మేనవారి పిల్లల మేకల్ల కుక్కర్రా, రేపు నాకు కట్టం వచ్చినాడు, అయ్యో బిడ్డ అది నన్ను మాటలు నాకేమనిపించదు, నేను దాన్ని మాటలు ఏమనిపించదు. ఆనాడు చూడు ఇద్దరు కోడళ్ళ కొడుకు అల్లు నేరడల్లో అల్లో నేరడల్లా అల్ల నేరాడి వల్ల అల్లో నేరడల్లా అల్లా నేరడల్లా అల్లా నేరడల్లా అవి నాలుగు మూలల్ల నందులున్నాయి అల్ల నేరేడల్లా అల్ల నేరేడల్లా అల్ల నేరడల్లా ఇక నందుల మేడల్ల కన్నులున్నాయి నేరడల్లా. ఆ ఇద్దరు కోడళ్ళకు చూడు కొడుకు కలిమితోడి కళ్యాణం చేసింది. కొడుకానా తల్లి గారి రాజ్యం ఏలుకోరా, తాతమ్మ రాజ్యం మనమనికి డక్కోలో అన్నారు. ఆనాడు మరి వేనాడు విధిరేశ రాజు ఈ బిడ్డను ఏమని చెప్పినట్టున్నాడు కాబట్టి కొడుకు అతగాడే నా భర్త. ఆ విధిలేశ రాజు దగ్గర పోయి వాళ్ళ గంధర్వల అగ్గం ఆడుకొని అక్కడ అపరూప సుందరి గడవంటి బంగారు తులవారం మీద రాజమేలుతున్నాడమ్మా. విధిలేశ రాజు రాజ్యమేలుతైతే ఈ అపరూప సుందరికి బంగారు తులవారం కట్టించుండు భర్త. అగో చేసుకున్నోడు మంచోడైతే అవన మరిపిత్తడు అయ్యను మరిపిత్తడు అన్నదమ్ముల బలగా అన్నానికి రానియడాట. పాపాన భర్త పుణ్యాన తండ్రిలాగా దాదుకుంటాడు. అగో అన్ని రోజులు కట్టం కట్టదు, కట్టం కాదు అన్ని రోజులు సుఖపడ్డది సుఖం కాదు. ఏ మనిషి మానవునికైనా కొన్ని రోజులు కట్టం, కొన్ని రోజులు సుఖం. మరి కట్టం వచ్చిందని ఏడవరాదు, సుఖం వచ్చిందని పక్క పక్క నవ్వరాదు. అబ్బబ్బా, నాలుగు కట్టాలు నాలుగు సుఖాలు ఎల్లబోసినప్పుడే మానవ జన్మకు విలువ. ఇవాళ అపరూప సుందరి కథ, అన్న ఎల్లెల్ల కథ. చక్కటి పరకాల వారి సంస్థానం లోపల చనిపోయిన సారయ్య పేరు మీద కథ చెప్పించిన వారికి, చెప్పిన వారికి, ఇన్న వారికి తొలుగు దోషాలు మళ్ళీ ఎంత మాట మీరే ఎంత బిరదాన అక్క మంకారి ఎంత అవసు కుదురుకొని మంగళమని పాడారమ్మ శృంగారులత మంగళ జ్యోతి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.